అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు 21వ భాగం. రచయిత కుసుమ గారు. యువన్ శవం అంటే ఇంచుమించు యువన్ని పోలికలతో ఉన్న ఒక డెడ్ బాడీ కనిపించినట్లుగా న్యూస్ రావడంతో అతని హైట్కి, అతని రంగుకి, అతని పటిష్టమైన కండబలానికి అన్నిటికీ సరిసమానంగా ఉన్న ఒక బాడీ అక్కడ ఉన్నట్లుగా వారికి ఇన్ఫర్మేషన్ రావడంతో అది యువన్ అవునా కాదా అన్నట్లుగా శౌర్యకి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారా బాడీగార్డ్స్. యాక్చువల్గా వాళ్ళ ఉద్దేశంలో అది యువన్ అవునా కాదా అనేది చిన్న ఆలోచన అయినా కూడా శౌర్య చూస్తే కనిపెడతాడని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు శౌర్యకి. అప్పటి వరకు గంభీరంగా అడుగులో అడుగు వేసుకుంటూ బయటకు నడుస్తున్న లోపల మనసులో వాడు దొరికిన సంతోషం అయితే ఒకటైతే అది మార్చురి అన్న ఆలోచన శౌర్యకు రాకపోగా లోపలికి వెళ్ళాక ఆ పరిస్థితి, ఆ వాతావరణం అంతా కూడా చూస్తూ అక్కడ పడి ఉన్న ఆ డెడ్ బాడీని చూస్తూ ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు శౌర్య. అతని మనసు చెప్తుంది అది విశ్వ బాడీ కాదు అని, వాడి మనసు చెప్తోంది వాడికి ఏం కాలేదు అని. అతని మనసు చెప్తోంది ఇంకా క్షేమంగా ప్రాణాలతో ఎక్కడో ఒక చోట అతను బతికే ఉన్నాడని. దాదాపుగా మధ్యలో ఒక సంవత్సరం ఎడబాటు, పూర్తిగా పిల్లలుగా వారు ఎదిగిన తర్వాత ఒక 4 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు తప్ప గత 21 సంవత్సరాలలో ఎప్పుడూ కూడా గత కాలం అంతా కూడా ఒకరికి ఒకరుగా తోడుగా వెన్నంటే ఉంటూ ఇద్దరు సొంత అన్నదమ్ముల్లాగా ఒకే ఆత్మగా బతికిన వాళ్ళిద్దరిలో ఎవరు ఏంటి ఎక్కడ ఎలా అన్నది దూరం నుంచైనా కూడా కనిపెట్టగల బాంధవ్యం వారి మధ్య ఉంది. అందుకే అక్కడి వరకు అడుగు వేసుకుంటూ ఆ ప్రదేశాన్ని అంతా గమనిస్తూ అది మార్చరీ అని అర్థమైన తర్వాత అక్కడి దాకా వెళ్ళి కనీసం డెడ్ బాడీ మీద హ్యాండ్ కూడా వేయకుండా విశ్వ గురించి ఇన్ఫర్మేషన్ అన్నారు, ఎక్కడున్నాడు యువన్ అని ఒక మాట అడిగాడు అంతే. ఎందుకు అంటే ఇంకా బ్రతికే ఉన్నాడనే ఆలోచన అతని మనసులో ఇంకా అలా బలంగా ఉండిపోయిందని శౌర్య చెప్పిన విధానం అర్థమవగానే ఒకే ఒక్కసారి చూడమని అన్నట్లుగా వాళ్ళు మరోసారి ప్రాధేయపడ్డారు. ఆ మాట అన్నవాడు నిజంగా ఇదే స్థితిలో ఎవరైనా ఉంటే చంపేసి ఉండేవాడు యువన్. కానీ మనుషుల ప్రాణాలు తీయడం అనేది శౌర్యకి అంత ఇష్టం ఉండదు. వాడు నిజంగా దుర్మార్గుడే అయి ఉండి వాడి వల్ల ఎవరైనా బాధపడితే తప్ప నార్మల్ మనుషుల్ని ఎప్పుడూ కూడా చంపడానికి ఇష్టపడని శౌర్య ఆ మాట ఎవడైతే అన్నాడో వాడు వైపు చూస్తూ నేనేం అడిగింది విశ్వ ఎక్కడా అని అడిగాను, ఎవరో బాడీని తీసుకొని వచ్చి నన్ను కనిపెట్టమని కాదు అని అంటూ మరోసారి కోల్డ్ వాయిస్లో అన్నాడు వాళ్ళతోటి శౌర్య. అతని కళ్ళు వైపే చూస్తే తెలుస్తోంది అక్కడున్నది యువన్ కాదు అని. అందుకే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అందరూ కలిసి తలదించుకుని we are extremely sorry sir అని చెప్పారు బాడీగార్డ్స్ అందరూ. అందరూ కలిసి రాంగ్ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారని అర్థమై మాట్లాడకుండా ఎంతో ఆశతో వచ్చిన శౌర్య వెనుతిరిగాడు అక్కడి నుంచి. ఇన్ని రోజులు ఇంటికి వెళ్ళాలని లేకున్నా అలసిపోయిన ప్రాణంతో, అలసిపోయిన శరీరంతో, అలసిపోయిన మనసుతో ఇంటికి వెళ్ళాలనిపించింది. అందుకే అక్కడి నుంచి వెనుతిరిగాడు శౌర్య నేత్ర దగ్గరికి. దాదాపు వాడు ఇంటికి వెళ్ళి 20 రోజులు కావస్తూ ఉండడంతో శౌర్య గురించిన ఇన్ఫర్మేషన్ తను బాగానే ఉన్నాడని ఏదో ఒక విధంగా అయినా పని వాళ్ళ ద్వారా తెలుస్తున్నా ఒక్కసారైనా వాడిని చూడాలనుకుంది నేత్రపాప. ఎందుకంటే కరెక్ట్గా వాడు వచ్చి వెళ్ళిన రోజున ఆమెకు వచ్చిన కల గురించి ఈసారైనా శౌర్యకి చెప్పాలని ఆమె అనుకున్న ఆ రోజు హడావిడిగా వచ్చి వెళ్ళిపోవడంతో నేత్రకి ఆ అవకాశమే దొరకలేదు. యాక్చువల్గా ఆ రోజు ఏం జరిగిందంటే, శౌర్య ఆమెని పూర్తిగా నిద్రపుచ్చి వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా గాఢ నిద్రలో ఉన్న ఆమెకి ఎక్కడో కీకారణ్యంలో చుట్టూతా పూర్తిగా చెట్లు కావు కావుమంటూ కాకుల అరుపులు, వాటి మధ్య ఎక్కడి నుంచో దూరంగా వినిపిస్తున్న సెలయేళ్ల చప్పుడు, అటు పూర్తిగా వెలుతురు ఇటు పూర్తిగా చీకటి లేకుండా నడి మధ్యలో ఉన్న వాతావరణంలో కనీసం మబ్బులు కూడా కనపడకుండా దట్టంగా ముసురుకున్న చెట్ల మధ్యలో నుంచి ప్రాణభయంతో ఒంటికి ఉన్న బట్టలు అక్కడక్కడా చిరిగిపోయి ఒంటికి వేసుకున్న కాటన్ చీర మీద అక్కడక్కడ ముళ్ళు గీరుకొని చిన్న చిన్న దెబ్బలు, రక్తాలు ఓడుతూ నుదుటి మీద ఎవరో బలంగా కొట్టినట్లు ఉన్న దెబ్బ కనిపిస్తూ అక్కడ రక్తంతో 9 నెలల కడుపుని చేత్తో పట్టుకొని వెనక ఎవరు వెంట తరుముతూ ఉంటే ప్రాణభయంతో అడవిలో పరుగులు పెడుతోంది ఖుషీ పాప. ఎత్తైన గర్భం ఒక పక్క బరువుగా దాని కింద చేతులు పెట్టుకొని పరిగెడుతూ ఊపిరి తీసుకోవడానికి కూడా ఆయాసపడుతూ అలసటతో అల్లాడుతూ పరిగెడుతూ ఉండగా ఆమె పరిగెడుతున్న ఊపుకు కాళ్ళ నుంచి కొంచెం కొంచెంగా రక్తం దారగా బయటకొస్తూ పూర్తిగా ఒంట్లో ఓపిక కూడా లేక ఎక్కడో ఒక చోట కూర్చుంటే చాలు అన్నట్లుగా ఉన్న తరుణంలో విపరీతంగా మొదలైన కడుపు నొప్పి, వెన్ను నొప్పితో కాళ్ళలో సత్తువు లేక కారుతున్న రక్తంతో ఎలాగైనా సరే ప్రాణాలు కాపాడుకోవాలని పరిగెడుతోంది ఈ ఖుషీ పాప. దాదాపుగా 4-5 నెలలుగా సరిగ్గా తిన్నదో లేక ఆమె ఉన్న మొహం అంతా కూడా పీక్కుపోయి ఉంటే అలా పరిగెడుతూ పరిగెడుతూ సడన్గా ఉమ్మనీరు కూడా బ్లాస్ట్ అయ్యి రక్తం నీరు కలబలిపి ఆమె కాళ్ళ వెంట దారలుగా కారుతూ ఉంటే సడన్గా ఏదో మొద్దు తాకి ఆమె కాలికి బోర్లా పడిపోయింది ఖుషీ పాప గట్టిగా నొప్పితో అరుస్తూ. ఆ అడవిలో ప్రశాంతంగా వాడి గుండెల మీద నిద్రపోతున్న శౌర్య ఎప్పుడు వదిలేసి వెళ్ళాడో తెలియదు కానీ వెళ్ళిపోయిన తర్వాత ఖుషీకి సంబంధించిన ఈ కల రావడంతో ఒక్కసారిగా ట్వింకిల్ అంటూ గట్టిగా అరుస్తూ లేచి కూర్చొని పిచ్చి పట్టిన దానిలా ఆ గదంతా వెతికింది శౌర్య కోసం. ముందుసారి నగ్నంగా వివస్త్రం చేసి అంతమందిలో కడుపుతో నడిపిస్తున్న కల ఒకటైతే ఇప్పుడు అదే కడుపుతో తనను తాను కాపాడుకోవడానికి చెల్లి పరుగు పడుతున్న అవస్థ ఇదంతా చూస్తూ ఒక్కసారిగా పిచ్చి పట్టినట్లయిపోయింది నేత్రకి. అందుకే శౌర్య వచ్చేటప్పటికే భయం భయంగా బిక్కుబిక్కుమంటూ సోఫాలోనే కూర్చుండిపోయింది నేత్రపాప. ఆ రోజుగా నార్మల్ అయి ఉంటే కంపల్సరీ జామున్ పాప గురించి చెప్పి ఎలా అయినా త్వరగా ఆమెను కనిపెట్టాలని అడగాలని అనుకుంది. అసలే ఎవరో వాళ్ళు ఆమెను బంధించారు అని బాధపడుతూ ఉంటే ఇప్పుడు ఆమెకు సంబంధించిన కలలు ఇలా ఒకదాని వెంట ఒకటిగా భయభ్రాంతులకు ఆమెను గురి చేస్తూ ఉంటే 9 నెలలు కడుపుతో ఉంటే ఆమె ఏ స్థితిలో ఉందో, ఆమెకి అసలు ఏం జరిగిందో, ఈ విధంగా ఎవరు ఏమేం చేశారో తెలియక భయంతో ఒక్కదాని వెంట ఒకటి ఆలోచన దగ్గరవుతూ అటువంటి స్థితిలో తన చెల్లి ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది, అడవి అంటే ఏంటి, ఇదేమీ అర్థం కాకుండా భయం భయంగా శౌర్యకు చెప్పాలనుకున్న నేత్రకి శౌర్య 20 రోజులుగా టైం ఇవ్వకపోవడంతో దాని గురించే మరింతగా ఆలోచిస్తూ ఆలోచనలో పడిపోయింది నేత్ర. ఇప్పుడు 20 రోజుల తర్వాత సడన్గా శౌర్య ఇంటిలో అడుగు పెడుతూ ఉంటే ఇన్ని రోజులు ఎడబాటుని భయాన్ని దూరం చేసే విధంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక్కసారిగా శౌర్యని చిన్నపిల్లలాగా ఎగిరి హత్తుకుంది నేత్ర. నార్మల్గా వాడున్న కండిషన్లో అయితే ఇంకా ప్యాంపర్ చేసేవాడేమో కానీ యువన్కి సంబంధించిన బాధలో ఉన్న శౌర్య ఆమె అలా ఒక్కసారిగా హత్తుకోవడంతో కంగారు పడిపోయి ఆమె చుట్టూ చేతులు వేసి, ఏమైందిరా, ఏం జరిగింది, ఎందుకింత కంగారు పడుతున్నావు నువ్వు అంటూ ఆమెను లాలనగా అడుగుతూ జుట్టుని సవరిస్తూ నుదుటను ముద్దు పెట్టుకుంటే అలానే ఎత్తుకొని హాల్లోకి పూర్తిగా తీసుకొని వెళ్ళాడు. అలా వాడు ఎంత అడుగుతున్నా కూడా ఆమె నోటి వెంట నుంచి మాటలు రాకుండా పూర్తిగా శౌర్యని హత్తుకొని వాడి షర్ట్కు ముక్కు తుడుస్తూ ఏడుస్తోంది నేత్ర. అతను కనపడక ఆమె బాధతో మిస్సింగ్ ఫీలింగ్ ఉంది, అలా ఏడుస్తోందనుకుని, తల్లి వచ్చేశాను కదరా, ప్లీజ్ ఏమనుకోకుమా, కొంచెం పని ఉండిపోయి ఆగిపోయాను అంతే, లేదంటే నేను వచ్చేవాడినే అని అంటూ సముదాయిస్తున్నాడు శౌర్య. దాదాపుగా అరగంట పాటుగా ఆమె కన్నీళ్లు, ఆమె బాధంతా వాడు ఎంత అడుగుతున్నా పూర్తిగా బయటకు వదిలి ఏడుపు ఆపేసింది నేత్ర పాప. ఒక పక్క యువన్ గురించి ఆలోచనలో ఉండి నేత్రను పట్టించుకున్నందుకు వాడికి వాడే లోపల తిట్టుకుంటూ, ప్లీజ్ తల్లి ఇంకెప్పుడు ఏడవక, ఎక్కడున్నా ఎంత దూరంలో ఉన్నా నీ గురించి నేను ఎప్పుడు తెలుసుకుంటూనే ఉంటాను, కాస్త పనిలో ఉండిపోయి రాలేదు తల్లి, తిన్నావా అంటూ ఆప్యాయంగా అడిగి అప్పటికే హెడేక్తో బాధతో ఉండిపోయిన వాడు ఆమెను చూశాక కాస్త మనశ్శాంతిగా అనిపించింది వాడికి. అయితే వాడు అడుగుతున్న మాటలు వేటికి సమాధానం చెప్పకుండా, నాకు కొంచెం టైం ఇస్తారా మీతో మాట్లాడాలని అడిగింది చాలా నెమ్మదిగా నేత్ర. ఎప్పుడు ర్యాపిడ్ ఫైర్లో ఉండి గడగడ మాట్లాడే నేత్ర పాప ఈరోజు అంత స్మూత్గా నెమ్మదిగా వాడిని టైం ఇస్తారా అని అడుగుతూ ఉండడంతో ఏం జరిగిందో అని ఆలోచిస్తూ, తప్పకుండా నా తల్లిగా టైం ఇస్తాను, మాట్లాడదాం కూడా, కానీ ముందు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని రాపో, చూడు ముక్కు అంతగా ఎంత రెడ్ రెడ్గా అయిపోయిందో అని అంటూ దగ్గరుండి ఆమెకి తనే ఫేస్ వాష్ చేయించి టవల్ పెట్టి తుడిచి, అప్పటి వరకు ఏం తిన్నదో తెలియదు కాబట్టి మేడ్కి చెప్పి ఇద్దరికీ ఫ్రెష్గా జ్యూస్ చేపించి దగ్గర ఉండి ఆమెకి తనే పట్టించి ఒడిలో కూర్చోపెట్టుకొని, చెప్తాను దయచేసి తప్పుగా అనుకోరు కదా అని అంటూ మరోసారి అడిగింది శౌర్యని. మామూలుగా అయితే చెప్పాలా లేదా అని ఒకప్పుడు ఆలోచించే కానీ ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందని ఆ కల ద్వారా తనకు తెలియడంతో భయంతో శౌర్య కాలర్ గట్టిగా పట్టుకొని వాడి కళ్ళలోకే చూస్తూ, మీకు ఒకటి చెప్తాను దయచేసి తప్పుగా అనుకోరు కదా అంటూ మరోసారి అడిగింది ముద్దుగా. ఆమె అంత చిన్నపిల్లలాగా ముద్దు ముద్దుగా అడుగుతూ ఉంటే నార్మల్గా అయితే అన్ని విధాల సక్రమంగా ఉంటే ఈ పాటికి శౌర్య పొట్టలో బటర్ఫ్లైస్ ఎగిరిపోయేవేమో, కానీ ఇప్పుడు కేవలం యువన్ ఎలా సేవింగ్ అన్న ఒక్క మిషన్ మీద ఉండిపోయి ఆ మాటకు ఆమెని చూస్తూ ఆమె మోము కాస్త ప్రేమగా అనిపించి దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకొని, నీకు తెలుసు కదా నువ్వు ఏం చెప్పినా కూడా నేను కోపడనని చెప్పు తల్లి, ఏం కావాలి నీకు అన్నాడు మరోసారి ప్రేమగా. దాంతో అప్పటి వరకు అలుముకున్న బాధంతా కూడా మరోసారి బయటకు వెక్కిళ్ళ మధ్య తన్నుకు వస్తూ, ట్వింకిల్ గురించి ఏమైనా తెలిసిందా, తన జాడ ఎక్కడ ఉందో ఏంటో అని అంటూ చాలా నెమ్మదిగా ఒకే ఒక మాట అడిగింది నేత్ర. అప్పటికే కాస్త భయంగానో బాధగానో చెప్పాలనుకున్న ఒకే ఒక్క మాట, ట్వింకిల్ గురించి ఏమైనా జాడ తెలిసిందా అంటూ అడిగింది నేత్ర. ఆమె ఆ మాట అడగడంతో అప్పటి వరకు అసలు ఆలోచన లేకుండా ఉండిపోయిన శౌర్య తెలియకుండానే లేచి ఒక్కసారిగా దగ్గర నిలబడిపోయి గట్టిగా కళ్ళు మూసుకొని పిడికిలు బిగించి ఒక్కసారిగా పిచ్చిగా ఆలోచించడం మొదలుపెట్టాడు వాడు. ఇంతకాలం యువన్ కనిపించలేదనే ఆలోచనలో ఉండిపోయాడే కానీ వీడు ఎక్కడున్నా క్షేమంగా రావాలని కోరుకుంటూ వాడి కోసం పిచ్చిగా వెతుకుతున్నారే కానీ అసలు వాడు తీసుకెళ్లిన జామున్ పాప ఎక్కడ ఉండిపోయిందన్న ఆలోచన ఇప్పటి వరకు రానందుకు నిజంగా ఎందుకు బ్రతికున్నానా అనిపించింది శౌర్యకి ఆ క్షణంలో. వెన్నంటే ఉన్న ఒకే తల్లి, రక్త సంబంధం కాకపోయినా అలా అన్నదమ్ములుగా కలిసి ఉన్న యువన్ని కాపాడుకోలేకపోయాడు. అసలు జామున్ పాపను తీసుకెళ్ళాక ఎలా ఉంది, ఏం చేస్తోంది, ఎక్కడుంటోంది, వీడుకు ఎక్కడికి తీసుకెళ్లాడు అని ఒక్క ఆలోచన కూడా ఇన్ని రోజుల్లో వాడికి రానందుకు తనను తానే తిట్టుకున్నాడు శౌర్య. జామున్ పాప యువన్ దగ్గర ఉంటే యువన్ సంరక్షణలో ఉంది కాబట్టి అలా వదిలేసినా బాగుంటుంది. కానీ 20 రోజుల్లో కనీసం సెక్యూరిటీ కూడా తెలియకుండా జామున్ పాప అలా ఒంటరిగా ఉంది అంటే ఏమైందో, ఏం జరిగి ఉంటుందో అన్న భయం వాడికి అంతకంతకు పెరిగిపోయింది మనసులో. కానీ అవేమీ కూడా బయటకి కనపడనివ్వలేదు శౌర్య. ఎందుకంటే ఇప్పుడు ఈ విషయం తెలిస్తే కనుక నేత్ర మరింతగా ఎలా రియాక్ట్ అవుతుందో అది అతనికి అర్థం కాక, పాప గురించిన ఆన్సర్ ఎవరికీ తెలియదు. అయితే ఈ సెక్యూరిటీ అంతా కూడా శౌర్య అలర్ట్ చేయడంతో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా సెపరేట్గా శౌర్య ఒక అమ్మాయి గురించి చెప్తున్నాడంటే ఏంటో అర్థం కాక వారందరూ వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటూ ఏమైందో అన్నట్లుగా ఇన్ఫర్మేషన్ పాస్ చేసుకొని దాదాపుగా 2 రోజులు పిచ్చిగా వారికి వారే వెతుకుతున్న మొత్తం అందరిలో యువన్ ఒక అమ్మాయిని ఒక దీవిలో పెట్టినట్లుగా వాళ్ళలోనే ఉన్న సెక్యూరిటీ వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ శౌర్యకు వచ్చింది. దాదాపుగా 2 రోజుల తర్వాత అక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రాపర్టీని కూడా అంతా వెతికిన తర్వాత లాస్ట్లో సెక్యూరిటీ దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకొని అది కూడా యువన్ కారు ఎక్కడైతే బ్లాస్ట్ అయిపోయిందో దానికి నియర్లోనే ఆ దీవి కూడా ఉండడంతో అసలు ఇటువంటి ఒక స్థావరాన్ని, ఇటువంటి ఒక ప్రదేశాన్ని యువన్ ఎంచుకుంటాడని ఆలోచన రాకపోవడంతో ఆ క్షణం జామున్ పాప గురించి ఊహ కూడా అనుకోకపోవడంతో తనను తాను నిందించుకొని ఆ ప్రాంతం గురించి ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేయడం మొదలుపెట్టాడు శౌర్య. అది కూడా వాళ్ళ అండర్లోనే ఉన్నది కావడంతో కేవలం 2-3 రోజుల క్రితమే ఆ దీవిలో తుఫాన్ రావడంతో దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలియడంతో జామున్ పాపను గురించిన భయం మరింతగా పట్టుకుంది శౌర్యకి. ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లలోనే సునామీ దాటికి ఎంతో స్ట్రాంగ్గా ఉండే ఇల్లు కానీ వారి కార్లు కానీ నీళ్ళలో కొట్టుకుపోయే సందర్భాలు ఎన్నో ఉన్నాయి అక్కడ. అలాంటిది వీళ్ళు చెప్పిన ఆనవాళ్ళ ప్రకారం సముద్రానికి ఎంత దగ్గరగా ఉన్న జామున్ పాప ఉన్న ఆ ఇల్లు ఆ సముద్ర దాటికి ఎంతగా నిలబడగలుగుతుందో అన్న ఒకే ఒక్క ఆలోచన, తుఫాన్ దాటికి ఆమె పరిస్థితి ఏంటా అనే ఒక ఆలోచన వాడిని క్షణం కూడా నిలవనివ్వడం లేదు. ఆ క్షణం ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పట్టిన వాడిలా అప్పటికప్పుడు హెలికాప్టర్లు రెడీ చేసి 2 హెలికాప్టర్లలో సెక్యూరిటీ ఇంకా శౌర్యతో పాటుగా ప్రదేశానికి బయలుదేరాడు శౌర్య. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కేవలం దీవికి వెళ్ళాలంటే గంటన్నర ప్రయాణం పట్టింది ఆ దీవికి. దాదాపుగా గంటన్నర తర్వాత ఆ దీవి దగ్గరికి వెళ్ళిన శౌర్య వాళ్ళకి కనీసం కింద ల్యాండ్ అవ్వడానికి కూడా ఎక్కడా మంచి ప్రదేశం అనేది కూడా కనిపించలేదు వారి బృందానికి కూడా. ఎందుకంటే ముందు 2 రోజుల క్రితమే అక్కడ సునామీ తుఫాను దాటికి ఎక్కడెక్కడ నుంచో మొత్తం చెత్త చెదరం అంతా కూడా అక్కడ కొట్టుకొని పోయి ఎక్కడికక్కడ ఆ దీవిలో ఉన్న చెట్టు కూడా విరిగిపోయి అక్కడక్కడ చనిపడి పడిపోయి ఉన్న చిన్న చిన్న జంతువుల మృతకలేబరాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ఆ చెట్లు ఆ ప్రదేశం అంతా కూడా కాస్త కంపు కొడుతూ కేవలం నియర్ బై మాత్రమే గాలిలోని హెలికాప్టర్ నుంచి కిందకి చూడటం మొదలుపెట్టారు వాళ్ళంతా. కొన్ని రోజుల క్రితం వచ్చి ఉంటే నిజంగా ప్రదేశం బాగుండేదేమో, కానీ ఇప్పుడు కనీసం హెలికాప్టర్ ల్యాండ్ చేయడానికి కూడా ప్లేస్ లేక ప్రదేశాన్ని ఒకసారి ఊహించుకొని ఇటువంటి ప్రదేశంలో జామున్ పాపని పెట్టాక ఆమె అసలు బ్రతికి ఉందా, ఉంటుందా, ఉందో లేదో అని ఆలోచన కూడా వాడికి ఆ క్షణం కూడా నిలవనివ్వడం లేదు. అసలు నేత్ర అడగకపోయి ఉంటే కేవలం యువన్ గురించి తప్ప జామున్ విషయం అసలు ఎందుకు తనకి గుర్తు రాలేదు అని వాడు ఎన్నిసార్లు తిట్టుకొని వాడికి వాడే లోపలే ఎన్నిసార్లు చచ్చిపోయాడో శౌర్యకే తెలుసు. ఆ క్షణం ఆ ప్రదేశాన్ని అంతా చూసిన తర్వాత నిజంగా ఖుషీ పాప బ్రతికే ఉంటుందా అన్న ఆలోచన కూడా రాలేదు. ఎందుకంటే ఆ తుఫాను సృష్టించిన దారుణం, ఆ ప్రదేశం అంతా కూడా అది ఎంత ఘోరంగా సంభవించిందో అతనికి కనిపిస్తూ ఉండడంతో ఎంతవరకు ఇక్కడ పాప బ్రతికి ఉండొచ్చు లేకపోవచ్చు అనే ఆలోచన కూడా వాడికి రావడం లేదు. మరీ ముఖ్యంగా ఎంతో గట్టిగా స్ట్రాంగ్గా యువ నిర్మించిన ఆ ఇల్లుతో సహా కనీసం ఆనవాళ్ళు కూడా లేకుండా కూకటి వేళ్లతో సహా ఆ ప్రదేశం అంతా కూడా ఖాళీ అవడంతో ఆమె గురించిన ఆలోచన ఇక ఆమె లేదా అన్న ఆలోచనలో పడిపోయాడు శౌర్య మనసులో. ఆ ప్లేస్లో అంతకుముందు ఆల్రెడీ సెక్యూరిటీ వాళ్ళని జామున్ పాపకు తోడుగా పెట్టాడు. వాళ్ళ ప్రదేశాన్ని చూయించడంతో అదంతా చూసిన వాళ్ళకి అక్కడ దానికి సంబంధించిన ఏమీ కనపడకపోవడంతో వాడికి కూడా నిజంగానే పిచ్చి పట్టినట్లయింది. ఒక పక్క వాడు రక్త సంబంధం కాకపోయినా యువన్ జాడలేదు. ఒక పక్క తన లోకం అనుకునే ఏ చెల్లి కోసమైతే కలవరిస్తూ ఉందో నేత్ర అంతగా ఎదురుచూపులు అలానే మిగిలిపోయి ఎవరినైతే తీసుకొస్తానని మాటిచ్చాడో ఆమె గురించిన జాడ ఇక్కడ కూడా లేదు అని చెప్పడానికి కూడా వాడికి ఇంకా మనసు రాక పిచ్చిగా అయిపోయింది శౌర్య పరిస్థితి. మరోసారి దాదాపుగా ప్రదేశం అంతా కూడా 4-5 రౌండ్స్ అంతా వేసి ఎక్కడో ఒక చోట ఉండకపోదేమో, కనీసం ఆమె బాడీ అయినా ఉంటుందేమో, ఏదో ఒక చెట్టు కొమ్మనైనా పట్టుకొని ఎక్కడైనా ఆగకపోతుందా, కనీసం ఆమె డెడ్ బాడీ అసలు ఆ ఊహ తెలుసుకోవడానికి కూడా వాడికి చాలా కష్టంగా ఉంది. కానీ కనీసం అదైనా దొరుకుతుందేమో అన్నట్లుగా ప్రదేశం మొత్తం అంతా కూడా వెతికిన వాడికి అది ఏమీ కనిపించకపోవడంతో భారంగా వెనుతిరిగారు వాళ్ళు ఆ ప్రదేశం నుంచి. ఎలా అయినా సరే ఆమెను తీసుకొస్తానని మాట ఇచ్చిన శౌర్యకి ఇప్పుడు అసలు ఆమెను ఉంచిన ఆ ప్రదేశంలో అది బ్రతికే ఉందా లేదా అన్న ఒక్క ఆలోచన పడి మనసుని అల్లకల్లోలం చేస్తూ ఉంటే ఏమని సమాధానం చెప్పాలో తెలియక పిచ్చిగా అయిపోయింది శౌర్య పరిస్థితి. అలానే ఆమెకు ఎదురుపడలేక ఆఫీస్కి వెళ్ళలేక మధ్యలో సతమతమైపోతూ ఎవరి గురించి వెతకాలో అర్థం కాని పిచ్చి స్థితిలో ఉండిపోయాడు శౌర్య. ఇదిలా ఉంటే ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ఎప్పటికప్పుడు అన్ని విషయాల్లో ముందుండే యువన్ దాదాపు 20 రోజుల నుండి కనీసం స్మగ్ల్ గూడ్స్కి సంబంధించిన ఏ మీటింగ్స్ కూడా రాకపోవడంతో మొత్తానికి ఏదో అయి ఉంటుందని ఆ కుర్చీ కోసం అప్పుడే ఒక్కొక్కరుగా వెనుక గోతులు తవ్వడం మొదలుపెట్టారు మాఫియా లీడర్స్ అందరూ కలిసి. ఎంత శౌర్య బలంగా ఉన్నా కూడా కేవలం శౌర్య బలం అక్కడ కేవలం యువన్ బాబు మాత్రమే అని చాలామందికి తెలుసు అక్కడ. అందుకే ఆ కుర్చీ కోసం అప్పుడే ఆరాటాలు పోరాటాలు మొదలు పెట్టేశారు చాలా వరకు. ఇదంతా ఎక్కడికక్కడ తెలుస్తూనే ఉన్నా కూడా చైర్ కంటే ముఖ్యం యువన్ ఇంకా ఖుషి మాత్రమే ముఖ్యం తనకు అన్నట్లుగా వాళ్ళ గురించి అంతగా పట్టించుకోలేదు శౌర్య. అవసరమైతే చివరి క్షణంలో అయినా దాన్ని ఎలా తిప్పికొట్టాలో తెలుసు అన్నట్లుగా అతనికి దాన్ని వదిలేసి పూర్తిగా వాళ్ళిద్దరి కోసమే మరింతగా ముమ్మరం చేశాడు గాలింపు చర్యలు. శౌర్య బేబీ ఇటు ఇండియాలో కేరళలో ఉన్న విశాల్ కళ్ళు తెరిచి అటూ ఇటూగా తిప్పుతూ చూస్తూ ఉంటున్నాడే కానీ ఇంకా ఏ మార్పు కూడా అతనికి రాకపోవడంతో కాస్త అసహనంగానే ఉన్నాడు నాయర్. ఎప్పుడు పూర్తిగా తమ్ముడు లేస్తాడు కోలుకొని, ఎప్పుడు అన్నా అని పిలుస్తాడు అన్నట్లుగా ఎదురుచూపులతో చూస్తూ ఆ నెల రోజుల్లో మరింతగా ట్రీట్మెంట్ డోస్ పెంచుకుంటూ ఇంకాస్త ఎక్కువగానే ఆయిల్ మర్దనాలు విశాల్ బాడీ మీద పనిచేసేలా చేయడం మొదలుపెట్టారు అక్కడున్న ఆశ్రమవాసులు కూడా. ఎందుకంటే అసలు కళ్ళే తెరవకుండా కోమాలో ఉన్నవాడు ఇప్పుడు కళ్ళు తెరిచి అటు ఇటు చూడగలుగుతున్నాడంటే వారికి ట్రీట్మెంట్ కరెక్ట్ దిశలోనే సాగుతుందన్న ఉద్దేశంతో వారు కూడా మరింతగా అతని ఆరోగ్యం కోసం పాటుపడటం మొదలుపెట్టారు. అక్కడ వారి కృషి ఫలించడం మొదలుపెట్టిందో లేదో, అంటే ఆమెను చూడాలన్న అతని ఆశ ఫలించడం మొదలుపెట్టిందో లేదో తెలియదు కానీ కొంచెం కొంచెంగా అతని కాళ్ళల్లో అతని నడుము వరకు కూడా కాస్త బలం పుంజుకోవడం మొదలుపెట్టింది విశాల్కి. అప్పటి వరకు ఆశ వదిలేసుకున్న వాళ్ళకి ఈ 30 రోజుల్లో కొంచెం కొంచెంగా అతని కాలు కదిలిస్తూ ఉండడం, నిదానంగా అతని కాలి వేళ్ళు కదిలిస్తూ ఉండడంతో త్వరగా అతను కోలుకుంటాడని హోప్ వచ్చి అదే విషయాన్ని నాయర్కి తెలియచేశారు వాళ్ళు. తమ్ముడు ఆరోగ్యం త్వరగా కుదుట పడుతుందని ఆనందం ఒక పక్క అయితే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఖుషీ పాప అతని కళ్ళ ముందర ఉండాలని ఆమెని బాధపడుతూ ఉంటే అప్పుడే తమ్ముడి కళ్ళలో ఆనందం చూడాలని మరింత కసిగా ఆమె కోసం వెతకమని వాళ్ళందరికీ ఫోన్లు చేశాడు నాయర్. ఎవరి అదృష్టము అనుకోవాలో లేక ఆమె దురదృష్టం అనుకోవాలో, ఎవరో చేసిన తప్పులకి ఆమె శిక్ష అనుభవిస్తుంది అనుకోవాలో తెలియదు కానీ అసలు ఖుషి బ్రతికి ఉందో లేదో తెలియదు కానీ బ్రతికి ఉంటే మాత్రం తప్పకుండా వీటన్నిటికీ శిక్ష అనుభవించడానికి సిద్ధం అవ్వాల్సిందే. జన్మఫలాలు, కర్మఫలాలు, కర్మ సిద్ధాంతాలు ఎవరు తప్పించలేరన్నట్లుగా చూడాలి మరి ఖుషీ పాప లైఫ్ ఏమవుతుందో అనేది. ఆ సునామీ దాటికి బ్రతికే ఉండాలన్న కోరిక లేకపోయినా చచ్చిపోయే చివరిసారి ఒకే ఒక్కసారి యువన్ని చూడాలన్న ఉన్న ఆమె బలం కోరిక వల్లనో ఏమో తెలియదు కానీ ఆ దీవి నుంచి ఆ రాకాసి సముద్రపు అలలు కూకటి వేళ్లతో సహా ఉన్న ఆమె ఇంటిని కూడా సమూలంగా నాశనం చేసి దూరంగా తీసుకొని వెళ్ళి ఎక్కడో షిప్పింగ్ యార్డ్ దగ్గర ఆమె బాడీని తేల్చాయి. అవి ఆ ప్రాంతమంతా ఎక్కువగా ఎగుమతులు దిగుమతులు జరిగే ప్రాంతం కావడంతో ఎప్పుడూ సందడిగా ఉండే ఆ ప్రదేశంలో అప్పుడే చేపలు పట్టడానికి అన్నట్లుగా ఫిషింగ్ నెట్ నుంచి విసిరేశారు అక్కడ ఉన్న చేపలు పట్టేవాళ్ళు. అది కూడా ఆ హార్బర్కి కొంచెం దూరంలో. మొదటి 2-3 సార్లు వాళ్ళకి అనుకున్నంతగా రాకపోవడంతో ఈసారి పెద్ద వలను వేయాలన్నట్లుగా దాదాపు 20 మంది కలిపి ఒకేసారి పెద్ద వలను అక్కడ ఏర్పాటు చేశారు చేపల కోసమే. ఎందుకంటే ఈ తుఫాను దాటికి ఎక్కడెక్కడి నుంచి వచ్చే చేపలు తప్పకుండా ఈ హార్బర్కే చేరతాయని వాళ్ళకు బాగా తెలుసు కాబట్టి అలా పెద్ద వలని వేయడంతో అనుకున్న రీతిలోనే కొన్ని వందల చేపలు ఆ పెద్ద వలలో చిక్కుకోవడంతో వాటితో పాటే జామున్ పాప కూడా బాడీ కూడా ఆ నీళ్ళలో దొరికింది వాళ్ళకి. కథ ఇంకా ఉంది. మొత్తానికి మన జామున్ పాప అయితే దొరికింది. మరి తను బ్రతికే ఉందా లేక చనిపోయిందా? ఒకవేళ బ్రతికి ఉంటే ఈ నాయరు మనుషులకు చిక్కి తను మరింత కష్టాలు పడవలసి వస్తుందేమో. నేత్రకి ఎందుకు ఖుషికి సంబంధించిన కలలన్నీ ఇలా వరుసగా వస్తున్నాయి? నిజంగా ఖుషి అంత దీనస్థితిలో ఉండబోతోందా? మరి యువన్ ఏమైనట్టు? బ్రతికే ఉన్నాడా లేక చనిపోయాడా?
ఖుషీపై ఉన్న తన ప్రేమను రియలైజ్ అయిన యువన్ తనని చేరుకోవాలి, తనని బాగా చూసుకోవాలనుకునే లోపే యువన్ ఖుషీల మధ్య ఇలా ఎడబాటు వచ్చింది. నిజంగా యువన్ చనిపోయాడా, లేదా శౌర్య మనసు చెబుతున్నట్టుగానే యువన్ బ్రతికే ఉన్నాడా? ఉంటే ఎక్కడ ఉన్నాడు? మరి ఎందుకు రాలేకపోయాడు? ఖుషి మరి చనిపోయే ముందు ఒక్కసారైనా యువన్ని చూడాలని, తన ప్రేమను తెలపాలని అనుకుంటోంది కదా, అది జరుగుతుందా? వీళ్ళిద్దరూ కలిసే రోజు వస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.